వ్యవసాయ రంగంలో పంటల సాగు మాత్రమే కాకుండా పశువులకు జీవాల పెంపకం రైతులకు ఆదాయం సమకూర్చుకోవడంలో మేలైన మార్గాలుగా చెప్పొచ్చు. అయితే పోషణలో గ్రాసాల వినియోగం, వాటి యాజమాన్యంలో తగు జాగ్రత్తలు అవసరం. పాల ఉత్పత్తి పెరగాలన్నా, జీవాల్లో మంచి దిగుబడి రావాలన్నా పశువులకు పచ్చిగడ్డి ఎంతో అవసరం. కానీ పశువులకు పచ్చిమేత సరిపడా లభించకపోవడంతో కాలక్రమేణా పాల దిగుబడి తగ్గిపోతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో పశుగ్రాసాల కొరత తీర్చే విధంగా పలు రకాల మేలుజాతి కొత్త గడ్డి రకం వంగడాలు, విత్తనాలను అభివృద్ధి చేస్తోంది అనంతపురం జిల్లా రెడ్డిపల్లి పశుగ్రాస ఉత్పత్తి కేంద్రం. మరి ఎలాంటి కొత్త పచ్చిగడ్డి రకాలు అందుబాటులో ఉన్నాయి, అలాగే గ్రాసాల నాణ్యత వంటి వివరాలను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. పశువుల్లో పాల ఉత్పత్తి పెరగాలన్నా, జీవాల్లో మంచి మాంసం దిగుబడి రావాలన్నా మేలుజాతి గ్రాసాలు అవసరం. సహజ సిద్ధంగా పశువులు పచ్చిక బయల్లో మేసిన అనంతరం మైదానాలు, మెట్ట ప్రాంతాల్లో గడ్డి తిరిగి మొలవడం ఆలస్యమయ్యే కారణంగా పచ్చిగడ్డి కొరత ఏర్పడుతోంది. ఆ కొరతను తీర్చడానికి అనంతపురం జిల్లా రెడ్డిపల్లి పశుగ్రాస ఉత్పత్తి కేంద్రం కొలువుదీరింది. మేలైన గడ్డి మొక్కలను ఉత్పత్తి చేస్తూ వాటిని సాగు చేస్తూ రైతులకు విత్తనాలను సైతం అందిస్తున్నారు ఇక్కడి అధికారులు. మరి ఈ పశుగ్రాస క్షేత్రంలో సాగు చేస్తున్న పశుగ్రాస రకాల వివరాలను శాస్త్రవేత్త డాక్టర్ రత్నకుమార్ గారి మాటల్లో తెలుసుకుందాం.
రాష్ట్ర పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఏకైక సంస్థ ఈ పశుగ్రాస విత్తనోత్పత్తి క్షేత్రం రెడ్డిపల్లి అనంతపురం జిల్లాలో ఉందండి. ఇక్కడ నూట యాభై ఎకరాల పొలం ఉంది. ఈ నూట యాభై ఎకరాల పొలంలో రకరకాల పశుగ్రాసాలను, పశుగ్రాస విత్తనాలను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఈ యొక్క పశుగ్రాస విత్తనాలను కానీ లేకపోతే పశుగ్రాస రకాలను కానీ రైతులకు సంవత్సరం పొడవునా అందుబాటులో పెట్టి ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధరకు రైతులకు మనం సరఫరా చేయడం జరుగుతుందండి. మరి ముఖ్యంగా పశుగ్రాసాలు తీసుకుంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ధాన్యపు జాతి, రెండు పప్పు జాతి. పప్పు జాతి లేదా లెగ్యూమినస్ అంటారు. ధాన్యపు జాతిని నాన్ లెగ్యూమినస్ అంటారు. మామూలుగా లెగ్యూమినస్ అంటే పప్పు జాతికి చెందినటువంటి పంటల్లో మాంసకృతుల శాతం పదహారు నుంచి ఇరవై శాతం వరకు ఉంటుంది. ధాన్యం జాతి అంటే నాన్ లెగ్యూమినస్ జాతి వాటిల్లో ఎనిమిది నుంచి పన్నెండు పన్నెండు శాతం ప్రోటీన్ వరకు శాతం ఉంటుంది. అదే మాంసకృతుల యొక్క శాతం ఉంటుంది. సో పశువు ఆరోగ్యంగా పెరగాలంటే మాంసకృతులు, ప్రోటీన్స్ చాలా అవసరం. అందువల్ల ఎప్పుడు కూడా పశుగ్రాసాలు కనీసము నాన్ లెగ్యూమినస్ ధాన్యం జాతి వచ్చేసి ఇరవై డెబ్బై ఐదు శాతము, దాని పప్పు జాతి వచ్చేసి ఇరవై ఐదు శాతము, రెండు కంబైన్డ్గా కలిసి రైతులకు పెట్టుకుంటే కనుక పశువులలో ప్రొడక్టివిటీ అంటే ఉత్పాదకత పెరుగుతుంది. సక్రమంగా పశువులు ఎదకొస్తాయి. ఎదకొచ్చిన పశువులు సక్రమంగా చూలు నిలుస్తాయి. చూలు నిలిచిన తర్వాత ఈనిన తర్వాత పశువులు కూడా పాల ఉత్పత్తి బాగా ఉంటుంది. ఈ యొక్క పశుగ్రాస క్షేత్రం గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ దాదాపు నూట యాభై ఎకరాల పొలం ఉందండి. ఈ నూట యాభై ఎకరాల పొలంలో కూడా రైతులకు ఎప్పటికప్పుడు వాళ్ళ డిమాండ్ను బట్టి లేటెస్ట్గా ఉన్నటువంటి వంగడాలను అభివృద్ధి చేసి ఆ యొక్క విత్తనాలను బయట ఫార్మ్స్ నుంచి, గవర్నమెంట్ ఫార్మ్స్ నుంచి తెప్పించి విత్తనాలను ఉత్పత్తి చేసి వాటిని రైతుకు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ పొలంలో ఉన్నది ఇది స్టైలో హెమటా అండి. ఇది చాలా సారవంతమైనటువంటి పశుగ్రాసము. ఎందుకనంటే దీంట్లో ప్రోటీన్ శాతము దాదాపు ఇరవై మూడు శాతం వరకు ఉంటుందండి. ఇటువంటి పశుగ్రాసాన్ని పొట్టేళ్లకు, ముఖ్యంగా పొట్టేళ్లకు ఇస్తే కనుక కేవలం మూడు నుంచి నాలుగు నెలల్లో రెట్టింపు బరువు పెరిగి గొర్రెల కాపరులకు మంచి లాభదాయకంగా ఉన్నటువంటి పంట ఇది. మరి ఈ యొక్క పశుగ్రాస ఈ స్టైలో హెమటా విత్తనం అనేది కేవలము రెడ్డిపల్లి పశుగ్రాస విత్తన క్షేత్రం నుండి మాత్రమే మనము పండిస్తున్నాము. మరి ఎక్కడి నుంచినా డిమాండ్ ఉన్నప్పుడు చాలా చోట్ల డిమాండ్ ఉన్న దగ్గర అంతా కూడా మనం సప్లై చేయడం జరుగుతుందండి.
ఈ స్టైలో అమ్మేట పశువులు కూడా తినొచ్చా? అంటే గేదెలు ఆవులు కూడా వేసే రకమైన ఉంటాయి. గొర్రెలకు ముఖ్యంగా మీరు చెప్తుంటారు, గొర్రెలకు సంబంధించి పొట్టేలకు సంబంధించి దీంట్లో యొక్క ఉన్న సు పోషకాలు కానీ ఇటు కానీ ఎట్లా ఉండవు?
కేవలం గొర్రెలకే కాదండి, పశువులకు కూడా పెట్టచ్చు, పాలిచ్చే పశువులకు పెట్టచ్చు, పెరిగేటువంటి దూడలకు పెట్టచ్చు. ముఖ్యంగా పెరిగేటువంటి దూడలకే చాలా అవసరం. ఎందుకంటే పెరిగేటువంటి దూడలకు మాంసకృత్తులు, శరీరంలో కండరాలు పెరగాలన్నా, ఎముకల గ్రోత్ బాగుండాలన్నా కూడా ప్రోటీన్ చాలా అవసరం. కాబట్టి పెరిగేటువంటి దూడలకు, పాలిచ్చేటువంటి పశువులకు చాలా అనుకూలమైనటువంటిది. కాకపోతే మనం రోజు పెట్టేటువంటి పశుగ్రాసంలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం దాటకుండా పెట్టుకోవాలి. ముప్పై శాతం దాటిందంటే కొంచెం అజీర్తి సమస్య వస్తుందన్నమాట. అందువల్ల ముప్పై శాతం వరకు ఈ యొక్క ప్రోటీన్ ఎక్కువ ఉన్నటువంటి స్టైలో హెమటా కానీ లేకపోతే హెడ్జులూసన్ అనేటువంటి కానీ పెట్టుకోవాలి. మిగతా డెబ్బై శాతం వరకు ధాన్యం జాతి, దాంట్లో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి, త్వరగా జీర్ణం అవుతాయి. ప్రోటీన్స్ జీర్ణం కావడానికి శరీరం కొంచెం ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. కానీ అందువల్ల కేవలం twenty five to thirty percent వరకు ప్రోటీన్ ఉన్నటువంటి మేతలు ఇవ్వడం అవసరం అన్నమాట.
ముఖ్యంగా ఈ పాలిచ్చే గేదెలు కానీ ఆవులు కానీ వీటికి సంబంధించి ఈ స్టైలో అటువంటి గడ్డి, స్టైలో అమ్మేటువంటి గడ్డిని ఎంతవరకు మోతాదు ఉపయోగించవచ్చు? పాల దిగుబడికి ఇది ఏ మేరకు ఉపయోగపడుతుంది?
ఖచ్చితంగానండి, కేవలం ప్రతిరోజు ఇచ్చేటువంటి పశుగ్రాసంలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం దాటకుండా ఈ యొక్క స్టైల్ హెమటా పెట్టుకోవచ్చు. ఇది ఇవ్వటం వల్ల కనీసం అని అంటే ఒకటిన్నర నుంచి రెండు లీటర్ల పాలు అధికంగా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందండి.
ఈ ఇతర సాంప్రదాయ ఏదైతే ఈ పశుగ్రాసం ఉందో వాటికితో పోలిస్తే మనం ఇచ్చే ఇక్కడ ఉత్పత్తి చేసే విత్తనాలకి దీనికి కంపారిజన్ ఏంటి అసలు?
అవునండి,
ఈ దీనికి దానికి తేడా ఎట్లా ఉండబోతుంది?
ఖచ్చితంగా ఇక్కడ ఉత్పత్తి చేసేటువంటి విత్తనాలు నాణ్యతతో కూడుకున్నటువంటివి. మేము ఈ యొక్క విత్తనాల యొక్క జర్మినేషన్ టెస్ట్ కూడా చేస్తాము. జర్మినేషన్లో కూడా more than eighty five percent వరకు జర్మినేషన్ అంటే ఈ యొక్క విత్తనము ఎంతవరకు ఫలవంతం అనేది కూడా మేము టెస్ట్ చేసిన తర్వాతనే వేస్తాము. ఎనభై ఐదు శాతం మించి వీటిలో జర్మినేషన్ ఉంటుంది కాబట్టి మిగతా అన్ని పశుగ్రాసాల కన్నా ఇది ఖచ్చితమైనటువంటి క్వాలిటీ ఉన్నటువంటి పశుగ్రాసం అని ఘంటాపథంగా చెప్పగలను.